అందరికీ నమస్కారం అండి. Guntur Auction Properties స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 20 నుంచి 15 లక్షల మధ్యలో బడ్జెట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ కావాలి, అది కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో కావాలి అన్నవారికి ఇది మంచి అవకాశం అన్నమాట అండి. సో కేవలం 16 లక్షలకే ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటిలో కూడా ప్రాపర్టీస్ అనేవి మీరు చూడవచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవేలో మనకి తెనాలి రోడ్లో మనకి పెద్ద వడ్లపూడి విలేజ్లో G+1 బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదండి, ఇది 20 ఫీట్ రోడ్డు అనమాట. ఈ 20 ఫీట్ రోడ్లో నుంచి 5 అడుగుల సందుదారుల నుంచి రెండో బిట్ అనమాట అండి. ఈ బిల్డింగ్ కనపడుతుంది కదండి, G+1 బిల్డింగ్ అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇది మొత్తంగా 65 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 బిల్డింగ్ అనమాట అండి. సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి, ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనకి ఇది కింద ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి మీరు, ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో చుట్టూరా మనకి ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి సేఫ్టీ పరంగా కూడా. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట. అట్లానే పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. ఎదురుగానే మనకి కబోర్డ్ వర్క్ తోటి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. సో పైన కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. సో చాలా బాగుందనమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో వెంటిలేషన్ పరంగా కూడా విండోస్ అనేవి ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. గ్యాస్ కట్ అనేది ఇచ్చారు, పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూరా కూడా మనకి సిమెంట్ ర్యాక్స్కి కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. సో చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో కేవలం ఈ ఫ్లాట్ అనేది మనకి 15,75,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఒక మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ స్పేస్ అనేది చూద్దాం అనమాట. సో చూడొచ్చు, ఇదంతా హాల్ స్పేస్ అనమాట అండి. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి ఓల్డ్ టైప్లో మార్బుల్ అనేవి చేయించారనమాట అండి. ఇదంతా కూడా మనకి బెడ్రూమ్ స్పేస్ అనమాట. కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేరియర్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి.
అలానే వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండోస్ అనేవి ఇచ్చారనమాట. So ready to move house అనమాట అండి. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో మనకి బ్యాక్ సైడ్ టాయిలెట్స్ అనేవి ఇచ్చారండి, వాష్రూమ్స్. గోడలకి పవర్ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేయించారనమాట. సో మనకి ఇది బ్యాంక్లో సీజ్ చేశారు కాబట్టి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత క్లీన్ చేయించుకుంటే సరిపోద్ది అనమాట. సో పక్కనే మనకి సందులా వదిలేరనమాట అండి, బట్టలు ఆరేసుకోవడానికి ఆ విధంగా బాగుంటుంది అనమాట. అలానే సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు పెద్దవడ్లపూడి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు ఇది ఆర్పీ ప్రైస్ అనేది 15,75,000కి సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇప్పుడు అక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 16 లక్షలు అవ్వచ్చు, 17 లక్షలు, 20 లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్లో విజిట్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మంగళగిరి దగ్గర నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో పెద్దవడ్లపూడిలో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి అక్షయ పాత్ర కూడా చాలా ఫేమస్ అనమాట అండి, ఫౌండేషను. సో దానికి దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.